వీబీ జీ రామ్ జీ పథకంపై వనపర్తి జిల్లాలోని వివిధ రంగాలకు చెందిన పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పని దినాలను వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులకు పెంచడాన్ని స్వాగతించారు. ఇరవై ఐదు పని దినాలు ఎక్కువ కల్పించడంతో పాటు సకాలంలో వారికి డబ్బులు అందేలా నిర్ణయించడాన్ని స్వాగతించారు. గ్రామాల్లో మౌలిక వసతుల కల్పన కోసం ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం రెండు వందల నలభై రూపాయలు పెంచి నిరుపేద గ్రామీణ రైతులకు, వ్యవసాయ కూలీలకు మేలు చేసే విధంగా చట్టాన్ని సవరించబడ్డది. దాంట్లో ఇంకొక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, రైతులు పంట దినాల్లో ఉపాధి హామీ పథకము నడపకుండా ఏదైతే పంట కాలం, పంట పీరియడ్ ఉందో ఆ పంటలో ఉపాధి హామీ హామీ పథకాన్ని బంద్ పెట్టే విధంగా కూడా చట్టంలో అమలుపరిచి రైతులకు మేలు చేసే సూచన చేసిన కేంద్ర ప్రభుత్వానికి మరి రైతులు, రైతు నాయకులుగా మేము ధన్యవాదాలు.
ఇప్పుడు నూట ఇరవై ఐదు రోజులు పెంచినందుకు ఇరవై ఐదు రోజులు ఎక్కువ పని దొరుకుతుంది మాకు. అందుకనే కూలీలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నూరు నుంచి నూట ఇరవై ఐదు రోజులు పని దొరికినందుకు మాకు ఇంకా ఎక్కువ సంతోషం. ఇది తీసుకొచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదములు.